మంచు మోహన్ బాబు గారి అమ్మాయిగా మన తెలుగు ఇండస్ట్రీకి పరిచయమైన నటి మంచు లక్ష్మి. మంచు లక్ష్మి పేరుకి ప్రత్యేకమైన పరిచయం అక్కర్లేదు. ఎందుకంటే మంచు లక్ష్మికి సోషల్ మీడియాతో పాటు నటిగా కూడా మంచి గుర్తింపు ఉంది. మంచు లక్ష్మికి మ్యారేజ్ అయింది, ఒక కూతురు కూడా ఉంది. కూతురు పేరు విద్యా నిర్వాణ. అయితే మంచు లక్ష్మి రీసెంట్గానే మూవీ ఆఫర్స్ కోసం ముంబై షిఫ్ట్ అయ్యారు. ముంబైలో ఉండి యాక్టింగ్ నేర్చుకుంటూ మూవీ ఆఫర్స్ కోసం ఎదురు చూస్తున్నారు. రీసెంట్గానే యక్షిణి అనే వెబ్ సిరీస్తో అందరినీ అలరించారు మంచు లక్ష్మి. అయితే మంచు లక్ష్మి కూతురు విద్యా నిర్వాణ నిన్న తన బర్త్డేని సెలబ్రేట్ చేసుకున్నారు. ముంబైలో ఈ బర్త్డేని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు. ఈ బర్త్డే సెలబ్రేషన్స్లో రకుల్ ప్రీత్ సింగ్ అలానే మరికొంతమంది బెస్ట్ ఫ్రెండ్స్తో పాటు సెలబ్రిటీస్ కూడా సందడి చేశారు. ఆ సెలబ్రేషన్స్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని మంచు లక్ష్మి తన ఇన్స్టాగ్రామ్ ద్వారా ఫ్యాన్స్ అందరితో షేర్ చేసుకున్నారు. అలానే నా కూతురు పెద్దదవటం చూస్తుంటే నాకెంతో సంతోషంగా ఉంది అంటూ తెలియజేశారు. ఈ బర్త్డే సెలబ్రేషన్స్లో భూమా మౌనిక కొడుకు కూడా సందడి చేశారు. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ అన్ని నెటిజన్లను బాగా ఆకట్టుకుంటున్నాయి. అందరూ విద్యాకి బర్త్డే విషెస్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.